ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సినిమా భారీ స్థాయిలో ఉంటుందన్న, రికార్డ్స్ బద్దలు కొట్టి పారదింగింది. దాదాపుగా అన్న సోలోగా 6 years అవుతుంది. అందరం ఆశతో చూస్తున్నాం. సినిమా మటుకు అందరి హృదయాల్లో నిండిపోద్ది అంతే. ఆల్రెడీ యుఎస్ఏ టాపిక్ కూడా చూసా, మామూలుగా ఉండదు సినిమా, రికార్డు బద్దలు కొట్టింది. దేవరా మైండ్ తింట దేవరా బ్లాక్ buster
1 AM shows కొన్ని కొన్ని చోట్ల క్యాన్సిల్ చేశారు, దాని గురించి ఏమంటారు?
అన్న. అది క్రౌడ్ వల్ల అభిమానులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అది ఎన్టీఆర్ అన్న తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆగిపోయింది తప్ప
ఇప్పుడు అక్కడక్కడ షోస్ క్యాన్సిల్ చేయడం వల్ల అక్కడ ఉన్న ఫ్యాన్స్ కూడా ఇక్కడికే వస్తారు. అప్పుడు ఇక్కడ కూడా క్రౌడ్ ఎక్కువ అవుతుంది కదా.
అది వాతావరణ పరిస్థితులను బట్టి అన్న తీసుకున్న నిర్ణయం మంచిది, అది గుడ్. అంటే అన్న అభిమానుల గురించి కూడా ఆలోచించి క్రౌడ్
ఆడియో ఫంక్షన్ కూడా క్యాన్సిల్.
అత్యధికంగా క్రౌడ్ రావటం వల్ల దానివల్ల అభిమానులు ఇబ్బంది తొక్కిసలాట జరిగిద్దని అన్న ఈవెంట్ని క్యాన్సిల్ చేశాడు.
రైట్ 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 రా.
దానికి అందరం హ్యాపీ, ఎందుకంటే అభిమానులు ఇబ్బంది పడకూడదు. ఈవెంట్కి అందరూ వచ్చేసారు, బాగా ఫుల్ క్రౌడ్. నేను వెళ్ళిన ఎలా ఉందంటే అసలు మనిషి మనిషి ఊపిరి ఆడున్న పరిస్థితి. అలాంటి ఈవెంట్కి అన్న వచ్చి అన్నను చూడటానికి ప్రేమతో అందరూ తొక్కిసలాట జరిగింది. అందులో ఒకళ్ళిద్దరు ఇబ్బంది పడి చనిపోవడం వల్ల ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి అన్న రాకపోవడమే మంచి నిర్ణయం అని అందరూ క్షేమంగా ఇంటికి చేరిపోయారు. ఇప్పుడు సినిమా మట్టికి మా హృదయాల్లో నిండిపోయింది అంతే. భారీ స్థాయిలో హిట్ ఉంటుంది దేవరా, నా నమ్మకం. అన్న అంటే మామూలు విషయం కాదు, ప్రాణం.
ఫ్యామిలీలో ఇప్పటి వరకు ఆ వంశాన్ని కాపాడేది ఒకటే టైగర్ జూనియర్ ఎన్టీఆర్.
బాలయ్య లేడు, ఎవరు లేరు, ఓన్లీ నందమూరి తారక రామారావు.
యాక్చువల్లీ 3 సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అంటే
ఇటు రా అన్న, ముందుకు వచ్చి మాట్లాడతానా, వెనకాల ఎందుకు మాట్లాడతాం? బ్రో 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 కెమెరాలో సిగరెట్ వద్దు, కెమెరాలో సిగరెట్ వద్దు.
ఎన్టీఆర్ నుంచి సక్సెస్ నుంచి మేము ఫేస్ చేసాము. ఈ 3 సంవత్సరాల నుంచి మేము ఎన్టీఆర్ నుంచి ఫేస్ చేస్తున్నాము.
కొద్దిగా కొద్దిగా సైడ్ ప్లీజ్, ఏమనుకోవద్దు.
మా ఎన్టీఆర్ సక్సెస్ ఈ 3 సంవత్సరాల తర్వాత వెయిట్ చేస్తున్నాము. మా ఎన్టీఆర్ అంటే మీరు చెప్పారు మేము చేసామని కాదు, మాకు కావాల్సిన యాజ్ NTR ఫ్యాన్స్గా చెప్తున్నాము.
Okay, I will talk you.
We will make sure the NTR fans.
NTR మనం చూస్తూనే ఉన్నాం, చాలా సినిమాలు ఫ్లాప్ అయినాయి. ఎందరో చాలా అనుకున్నారు కూడా, ఎన్టీఆర్ పని అయిపోయింది, ఎన్టీఆర్ సంగతి ఇంతే అనుకున్నారు. కానీ పూరి జగన్నాథ్ లైఫ్ ఇచ్చాడు. టెంపర్ టెంపర్ నుంచి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ లేదు. That is NTR, junior NTR. NTR ఏంటంటే తన సినిమా ఇప్పటి నుంచి చాలా చూసి ఆ కథలో కథనం ఉందా, అసలు ఏంటి, తన ఫ్యాన్స్ నచ్చుతుందా అనేది ఇప్పటి నుంచి చూసి ఆ కథలు ఎంచుకోవడం జరుగుతుంది.
రమ్మను రమ్మను, ముందు రమ్మను, ముందు రమ్మను.
ఇకపై తన ఫ్యాన్స్ కోసం, హిట్ కోసమైనా ఫ్యాన్స్ కోసం తను కష్టపడనేది మేమందరం ఆనందిస్తున్నాం. Thank you for NTR. NTR అన్న, junior NTR, love you, love you too.
NTR లావుగా ఉన్నాడని అందరు ఎక్కిరించారు. యమదొంగతో సిక్స్ ప్యాక్ చేశాడు, టెంపర్తో సిక్స్ ప్యాక్ ఇంకా చూపించాడు. ఇప్పుడు ఎవరైనా నెగిటివ్ ట్రోల్స్ చేస్తే గుత్త పగలు తెంగితే అడిగి నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నాను. ఎవరైనా నెగిటివ్ ట్రోల్స్ చేస్తే గుత్త పగలు తెంగుతాము. నిజం చెప్తున్నా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇక్కడ ఎన్టీఆర్ కరెక్ట్ చూపిస్తాం, ఎన్టీఆర్ కరెక్ట్ చూపిస్తాం. దేవరా చెప్తున్నాను, అమ్మ
Junior NTR
దెంగితే Devara అనేది ఒక్కొక్కడు చెప్తాడు. అమ్మ తోడు దెంగితే
ఒకటే నేను ఏ విషయం ఏంటంటే, రాజమౌళి సినిమా తీసినాక ఎవరైనా నిశ సినిమా ఇస్తే ఫ్లాప్ అనే ఒక సెంటిమెంట్ తో వెళ్తున్నారు. కానీ ఈసారి రాజమౌళి సెంటిమెంట్ అనే బ్రేక్ చేస్తాడు.
బ్రేక్ జూనియర్ ఎన్టీఆర్.